హాయ్ హలో అండి, ఇప్పుడు టైం అయితే ఆరున్నర అవుతుంది. బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఏంటా పొద్దున్నే బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈ బ్లౌజు నేను కుట్టడమే మర్చిపోయాను. ఇప్పుడు వచ్చి ఆంటీ గుర్తు చేశారనమాట. నేను ఒక గంటలో ఊరు వెళ్ళిపోతున్నాను, బ్లౌజ్ కుట్టించేసేయమని చెప్పేసి. ఇంకా ఎప్పుడు కుట్టించుకునే వాళ్ళు అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు, పనులన్నీ అక్కడ పెట్టేసి ముందు బ్లౌజ్ అయితే కుట్టివ్వాలి కదా. నాకు మెయిన్ ఇంపార్టెంట్ ఈ వర్కేనండి. ఈ వర్క్ లేకపోతే నాకు వేరే వర్క్ ఏం లేదు. అందుకని నేను కస్టమర్ని పోగొట్టుకోలేను. కానీ బ్లౌజ్ కట్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇదిగో చూడండి, నైటు మిషన్ పెట్టాను, ఇవన్నీ క్లీన్ కూడా చేయలేదు, ఇంకా ఊడలేదు, అట్టలు వేసాను అంతే జస్ట్. ఇంకా మా వారు స్నానం చేసి వాటరే తీసుకొచ్చారు. ఇంకా టీ కూడా తాగలేదు ఈరోజు అయితే. ముందు బ్లౌజ్ కుట్టేసి తర్వాత ఇంట్లో పనులు చేసుకోవాలి. నిన్న సాయంత్రం ఇదిగో ఈ గిన్నెలన్నీ కడిగాను, ఇదిగోండి అవన్నీ తోమినయే, అసలు సర్దుకోలేదు, కుదరలేదు అన్నమాట నాకు. పిల్లలు ఉంటారు కదా, గిన్నెలు అయితే ఎక్కువ పడుతున్నాయి, సర్దలేదు. ఇప్పుడు టీ పెట్టుకుందామని చెప్పేసి గిన్నె కోసం చూస్తుంటే ఎక్కడ కూడా కనిపించట్లేదు. అట్లా ఉంటాయి నా పనులు. ఇదిగోండి, అసలు రోజు టీ తాగము. ఈరోజు మా వారు టీ అడిగారనమాట. పాలు అయితే ఇంట్లో అయిపోయినాయి, తీసుకొచ్చారు.
రెండు ప్యాకెట్లు తెచ్చా. అంటే
పెరుగు తేట మర్చిపోయావే.
తీసుకొస్తాను. అబ్బాయి
ఇంట్లో మాట్లాడతావా? మాట్లాడేమన్నా
ఇప్పుడు ఏం మళ్ళీ పంటే ఉంది కానీ.
పంట అయిపోతుంది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రస్తుతానికైతే పనికి వెళ్తున్నాను.
ప్రస్తుతానికి పనికి వెళ్తున్నావు, రోజు పనికి వెళ్తావు. ప్రస్తుతానికి ఏముంది, రోజు పని చేయటమేగా. సండే కూడా రెస్ట్ లేని జీవితం ఇది.
ఒక డైలాగ్ అండి, బాస్ గుండు బాస్.
ఉండు బాస్. ఇంకా గుండు చేయించుకున్నారు కాబట్టి టోపీ మటుకు కొనుక్కోవడం. అస్సలకి ఉదయాన్నే టీ తాగటం అయితే మానేసామన్నమాట. నిన్న నేను టీ పెట్టుకొని తాగాను, అవిగో చూడండి. ఉదయం పెట్టుకున్నాను, సాయంత్రం తాగుదామని ఫ్రిడ్జ్లో పెట్టి అంతే ఉంచాను, అవి అయితే విరిగిపోయినాయి. సిలిండర్ కట్ చేసి కట్టే చాలామంది చాలా రకాలుగానే టీ పెడతారనమాట. నేను ఎలా పెడతానంటే పాలు వేసేసి దాంట్లోనే టీ పొడి పంచదార కూడా వేసేసి మరగనిస్తాను. కొంతమంది డికాక్షన్ కాగినాక అలా వేసుకుంటారు. మా వారైతే డికాక్షన్ కలిపానంటే నీళ్ళు నీళ్ళుగా ఉంటాయి, అసలే పాలు నీళ్ళు కలిపి అమ్ముతున్నారు, నువ్వు ఇంకా నీళ్ళు కలపబాక అస్సలు తాగలేమంటారు. అందుకని చెప్పేసి చిన్న గ్లాస్తో టీ తాగుతాము, అది కూడా నీళ్ళు నీళ్ళుగా తాగితే ఏం బాగుంటుందని కొంచెం వేసామా వేయలేదన్నట్టు కొన్ని నీళ్ళు అయితే వేస్తాను. అది మా వారికి తెలియకుండా. ఆయన పెట్టడం అయితే అస్సలు కొంచెం కూడా నీళ్ళు కలపరు అనమాట. ఇంక బుట్టి పాలతోనే పెట్టుకుంటారు, అవైతే చాలా బాగుంటాయి. నాకేమో తాగబుద్ధి కాదు అసలుకి, ఎలా అయినా కొంచెం వాటర్ కలిపితేనే బాగుంటాయి కదా. ఇట్లానే తెరిలితే ఇంకా తాగేయటమేను. అస్సలు టీ అయితే అస్సలు తాగాలనిపించట్లేదు ఈ ఎండాకాలం వచ్చిన కాడ నుంచి. చాలా వరకు మానేసాం, నెలకి ఒకసారి రెండు సార్లు అలా తాగుతున్నాము. ఇంక ఈరోజు మా వారు ఎందుకో టీ అని అడుగుతున్నారు, అందుకని పెడుతున్నాను. కొంతమంది టీ తాగందే తెల్లవారరు, అలాంటి వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. మనకి ఇంతకుముందు అలానే ఉండేవాళ్ళం అనమాట, టీ తాగకపోతే ఇంకా లేవలేమన్నట్టు అంత చిన్నగా తగ్గించుకుంటూ వచ్చేసాము. మీరు ఒకటి గమనించారా, పిల్లలైతే ఎవ్వరు ఇంట్లో లేరు. పిల్లలందరూ నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. రోజు నైట్ అక్కడే పడుకుంటారు. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి ఇక్కడ పడుకుంటున్నారు. ఎందుకంటే మా ఇంట్లో నైట్ అయితే అసలు ఉండలేము, చాలా వెచ్చగా ఉంటుంది. అందుకని మా అమ్మ పిల్లల్ని నైట్ అక్కడ పడుకోబెట్టుకోవడానికి తీసుకెళ్తుంది. ఇప్పుడు వచ్చేస్తారు. పగలంతా ఇంకా స్నానాలు చేసి నా దగ్గరే ఉంటారనమాట. నైట్ అయితే ఇక అమ్మ తీసుకెళ్ళిపోయిద్ది. పగలమ్మ పొలం వెళ్ళిపోతుంది కదా, అందుకని చెప్పి. లేకపోతే పిల్లల గోల గోల అస్సలు మామూలుగా ఉండదు ఇల్లంతా. ఇప్పుడు వస్తారు రాక్షసులు. దోశ పిండి నిన్న వేసి పెట్టాను అనమాట. చూడండి ఫ్రిడ్జ్ నిండా జస్ట్ అట్ట పక్కకి వెళ్ళిపోతే చాలు. వామ్మో, ఇవి పాలు కదా, ఎక్కువ పొంగుతాయి అన్నమాట. దగ్గరుండే టీ పెట్టుకోవాలి, నీళ్ళు అయితే అంత పొంగవు. నేను టీ ఎంత మరగబెట్టాను కదా, ఇంకా మరగలేదంట టీ.
బాగానే ఉంది.
మరి ఇప్పుడు మరగలేదన్ను.
నేను తాగలేదు అప్పుడు.
ట్రైప్యాడ్ ఒకటి తీసుకో బాబా, అసలుకి ఫోన్ పెట్టుకోలేకపోతున్నాను, చేత్తోనే పట్టుకొని తిప్పుతూ ఉండాల్సి వస్తుంది.
కొద్దిగా దూరంగాను.
పిల్లలకి ఇచ్చామంటే పడేస్తున్నారు. అలా ఉంటే ట్రైప్యాడ్తో పెట్టుకొని వీడియోలు తీసుకోవచ్చు.
నీటి
నా టీ ఉన్నాయి, ఒక చేత్తో వీడియో తీయాలా టీ తాగాల? ఇప్పుడే టీ తాగే సమయం, ఏడింటికి టీ తాగుతున్నాం. అసలుకి ఈ హాలిడేస్లో చాలామంది లేకవరు కూడా, ఎనిమిదింటికి తొమ్మిదింటికి అలా లేసేవాళ్ళు ఉంటారు.
అందులో ముఖ్యంగా
నేను లేసాను. టీ టీ ఎవరు పెట్టించారు నీకు?
అంతే.
టీ ఎవరు పెట్టి నేను లెగిస్తేనే కదా టీ వచ్చింది. అమ్మా నాకు పనులు బోళ్ళు ఉన్నాయి అయ్యా, నీకు ఒకే పని, నాకు ఎన్ని పనులు ఉన్నాయో తెలుసా? మిషన్లాగా పరిగెత్తాలి. నా పనే ఉంది, నేను ఇంట్లో కూర్చొని చేస్తాను, కానీ ఈయన ఎండలో మల మల మాడిపోతున్నాం. సరే
మాడి మసిబొగ్గు.
సరే అయితే బాయ్. ఇంకా పిల్లలు అయితే ఇంటికి వచ్చారనమాట. టిఫిన్ అయితే వేస్తున్నాను. ఇదిగో మా పాప అయితే దోశలు వేస్తుంది. ఏదో ఒక పనిలో పాప హెల్ప్ చేస్తూనే ఉంటుంది. నేనైతే ఇక్కడ కొబ్బరి చట్నీ అయితే చేశాను, దోశల్లోకి బాగుంటుంది కదా, తిరుగుమాత అయితే వేసాను. ఇంకా ఇక్కడ చూసారా, ఇవైతే అలసందలు. అలసందలు గుగ్గిలు చేద్దామని నానబెట్టాను అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిది. నీట్గా క్లీన్ చేసుకొని కడిగేసి నానబెట్టేసి మధ్యాహ్నానికి కానీ సాయంత్రానికి కానీ గుగ్గిళ్ళు చేసుకొని తింటే చాలా బాగుంటాయి ఈ అలసంద గుగ్గిళ్ళు. అందుకని పిల్లల కోసం నానబెట్టాను అనమాట. ఇప్పుడు నానబెడితేనే సాయంత్రానికి బాగా నాని బాగా ఉడుకుతాయి. ఇంకా మా పాప చూడండి దోశలు ఎంత బాగా వేసిందో, బాగా దోశలన్నీ వేసింది. పిల్లలు అయితే బ్రష్ చేయటానికి వెళ్ళారు. చట్నీ మీద మూత పెట్టేసాను. ఇంకా నాకు పని ఏం కాలేదన్నమాట, వంట చేయాలి. ముందు బట్టలు తడిపి పెట్టొచ్చాను. ఏరా బ్రష్ చేసావా?
బ్లౌజ్ కట్ చేశాను కదా, బ్లౌజ్ అయితే కుట్టేశాను, హెమ్మింగ్ అయితే చేయాలి. రెండు పిల్లో కవర్స్ కుట్టాను. ఇవైతే ఫ్రీగా కుట్టించానులేండి, నా కస్టమర్ కదా అందుకని చెప్పేసి పిల్లో కవర్స్ బ్లౌజ్ పీసులతో కుట్టమన్నారు, కుట్టించాను. బ్లౌజ్ కుట్టి అక్కడ పెట్టేశాను, హెమ్మింగ్ అయితే చేయాలి. ఇంక ఇంట్లో బోల్డ్ పనులు అయితే ఉన్నాయి. బట్టలు తడిపి పెట్టొచ్చాను, గిన్నెలు కడగాలి. ముందు టిఫిన్ చేస్తే ఇంకా బోల్డ్ గిన్నెలు వస్తాయి. వాళ్ళు రమ్మని రా, టిఫిన్ తింటారు. పో, వాళ్ళు ఎక్కడున్నారు పిల్లు. ముందు టిఫిన్ తినేస్తే ఒక పని అయిపోయిద్ది. ఇల్లంతా మళ్ళీ నీట్గా తుడుచుకోవాలి. బోల్డ్ పనులు ఉంటాయండి ఇల్లు అన్నాక. నాకు పిల్లలతోనే సరిపోతుంది, ఎందుకంటే పిల్లలు ఉండకుండా నాకు ఎక్కువ పని ఎక్కువ అయింది.
మా ఇల్లు రాటల్లా వాళ్ళు రాటల్లా.
ఏందంట నేను పిలుస్తా ఉండు. అమ్ములు ఇంకా ఆపేసి వాళ్ళు తిన్నాక చాలిపోతే వేడి వేడి పోసిచ్చొచ్చు, సరిపోతుంది. ఏం కూర చేసేది? ఏం కూర?
సాంబార్.
రోజు సాంబారే. నీకు వర్షు ఏందిరా మీరు సాంబారు?
సాంబార్.
చిన్ను నీకురా ఏం చేసేది? ఏందిరా వీడియో అంటే చాలీడు. ఏ చెప్పు ఏం కూర? సరే అటు నుంచి చెప్పు, చెప్పురా.
సాయంకాలం ఏం చేస్తే అదే.
సాయిగడు ఏం చెప్తుందే?
నేను సాంబార్ చెప్పా.
వాడు సాంబార్ చెప్పాడు రా, నువ్వు అదే నీకు సాంబారే. అమ్ములు నీకు
ఏదైనా.
ఏదైనా పర్వాలా. రండి.
ఇక్కడ
రోజు సాంబార్ తినండి, బాంబులు వేయండి. ప్లేట్లు తీసుకున్నారా? వాటర్ తీసుకోండి ఒకళ్ళు. చట్నీ చిన్నగాడికి ఇష్టమైంది కొబ్బరి చట్నీ. అక్కడ కూర్చోపో, అక్కడ కూర్చో. వాటర్ నేను ఇస్తా. చిట్టి పిల్లలు, మా చిన్నగాడికి తెలియకుండా వీడియో తీస్తున్నా, లేకపోతే ఫేస్ అసలు కనపడదు. నేను పోసిస్తా తినండి. ఎందుకు వేడి చల్లారిపోయినా బాబు. సరే అయితే సరే అయితే బాయ్ చెప్పండి.
బాయ్.
చిన్ను నువ్వు చంపట్లా, వాడొక బండ, దేనికి రెస్పాన్స్ అవ్వడు.
చాలు.
చిన్ను బాగుందా చట్నీ? సాయిగా నువ్వు చెప్పురా, వాడు చెప్పండి.
బాగుంది.
వర్ష నువ్వు తిన్నావా? తిను, చెప్పు ఎట్లా ఉందో.
బాగుంది.
బాగుందా? సరే అయితే.